TTD chairman, TTD chairman, TTD chairman, భక్తులకు సౌకర్యాలు, భక్తులకు సౌకర్యాలు, పసిపాపలకు పాలు, పసిపాపలకు పాలు, ఆడవాళ్ళకి క్యూ లైన్లు, స్వామివారి దర్శనం కల్పించాలి.
అందరూ చెయ్యికి పైకి ఎత్తండి, అందరూ చెయ్యికి పైకి ఎత్తండి,
స్వామివారి దర్శనం కల్పించాలి. చేతులందరూ పైకెత్తండి, చేతులు పైకెత్తండి, కనీసం నోరు రాపోయిన చేతులు పైకెత్తండి.
చేతులు అందరూ పైకి ఎత్తండి.
టీటీడీ చైర్మన్, టీటీడీ చైర్మన్, అధికారులు, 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 దేవుని దర్శనం ఇప్పించాలి, భక్తులు కాపాడాలి.
దర్శనం అయిపోయిందా స్వామి?
అయిపోయింది.
ఓకే, బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఏదో క్యూ లైన్లో కొద్దిగా ఏదో ప్రాబ్లం అన్నారంటే ఏం స్వామి ప్రాబ్లం మీకు?
అంటే క్యూ లైన్లో ప్రాబ్లం లేదు సార్. నాకు ఉదయం నుంచి కొంచెం ఫీవర్గా ఉంది సార్. ఫీవర్గా ఉండడం వల్ల కొంచెం ఫుడ్ అది అన్నీ పెట్టడం పెట్టారండి. నాకు ఫీవర్గా ఉండడం వల్ల ఈ సాంబార్ అన్న అది నేను కొంచెం తినడానికి తినలేక ఏదైనా పాలు కానీ అన్న మా ఉంటాయేమని చూస్తానండి. చివరికి వచ్చేసరికి నాకు పాలు కూడా వచ్చినాయండి, తాగాను. ఈ టైంలో కొంచెం నాకున్న ప్రిస్క్రిప్షన్లో కొంచెం ఉదయం నుంచి ఫీవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైంకి దర్శనం అవుతుందో అని చెప్పేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం ప్రెస్టేషన్ అయ్యి ఇలా కొంచెం ఈ పాలు లేవు అని చెప్పేసి చెప్పడం. తర్వాత చూస్తే అందరికీ అందినాయండి పాలు కానీ ఫుడ్ కానీ, రెండు రకాల ఫుడ్ కానీ అందరికీ అందినాయి అని చెప్పేసి చూశానండి. నేను కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ప్రెస్టేషన్లో ఉండి నేను కొన్ని కొంచెం తప్పుగా మాట్లాడడం జరిగింది. ఫుడ్ అందరికీ కూడా ఆ తర్వాత తెలుసుకుంటే ఈ రోజు 1,00,000 మంది పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి. నేను కూడా రియలైజ్ అయ్యాను. అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడడం నేనే ఎంతో క్షోభకు కూడా గురవుతున్నాను. అలాగే పెద్దయిన పూజ్యులు మన చైర్మన్ గారు కూడా ఇందులోకి తీసుకొచ్చినందుకు నేను ఎంతో బాధపడుతూ వారిని కూడా కొంచెం మనపూర్వకంగా క్షమించమని, అలాగే అధికారులు కూడా వారు అహర్నిశలు శ్రమించి ఈ యొక్క దేవాలయంలో సేవలు చేస్తున్నప్పటికీ నేను కొంచెం తప్పుగా మాట్లాడడం వల్ల అధికారులను కూడా క్షమించమని కోరుతున్నాను. అలాగే పూజ్యులైనటువంటి ఈ యొక్క ఆలయ చైర్మన్ గారిని కూడా నేను నా పొరపాటుని ఇటువంటిది ఎప్పుడూ నేను చేయలేదు. ఈ పొరపాటుని మరి వారు మన్నించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.